స్టార్ట్.
ఈరోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్ మిత్రులకు అందరికీ కూడా KVPS తరఫున ముందుగా నమస్కారాలు. renigunta మండలంలో అనేక భూములు కబ్జాకు గురవుతున్నాయి. హరిజన, గిరిజన, దళిత వర్గాలకు సంబంధించినటువంటి అణగారినటువంటి కుటుంబాలకు ఇంతవరకు ఇంటి స్థలాలు ఇవ్వకపోవడం, 4.5 సంవత్సరాలు పూర్తయిపోయినా వాళ్లకు జగనన్న పట్టాదారులకి స్థలాలు చూపించకపోవడం ఇది తీవ్రమైనటువంటి సమస్యగా ఏర్పడింది renigunta మండలంలో. ఈ తరుణంలో 153/1లో ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ప్రభుత్వ అధికారులు కానీ వీళ్ళందరూ కూడా మనకి ఇచ్చినటువంటి పట్టాకు స్థలం చూపించకపోగా ఆడ ఉన్నటువంటి అనేక మంది దళితులు, గిరిజనులు కలిసి అక్కడ ఇంటి స్థలాలు వాళ్ళే ప్రభుత్వ భూమిలో దిగి గుడిసెలు వేసుకోవడం జరిగింది. ఈ విషయం పైన ప్రభుత్వ అధికారులు కన్నెర చేయడం, పోలీసుల్ని ఉసుగొల్పడం, అదేవిధంగా భూ కబ్జాదారులు ఒకవైపు, అధికారులు ఒకవైపు, పోలీసులు ఒకవైపు అక్కడ ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజలపైన అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టడం ఇది మేము KVPSగా ఖండిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా అక్కడ ఉన్న దళితులు ఎక్కువ శాతం కూడా మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు, ఆటో కార్మికులు, ఇళ్లలో పనిచేసుకునేటువంటి వాళ్ళు, ఆ పూటకు ఆ పూట కోసం కష్టపడి పొట్ట నింపుకొని ఉన్నటువంటి వాళ్ళు బాడుగలు కట్టలేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి అక్కడ సరైనటువంటి న్యాయం జరగాలి. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని నిరుపేదలుగా ఉన్నటువంటి హరిజన గిరిజనులకి, అదేవిధంగా పేదరికంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇంటి స్థలాలు, నిరుపేదలకు అందరికీ కూడా ఇంటి స్థలాలుగా అక్కడ పంచి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి KVPSగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేమందరూ కూడా దళిత సంఘాలన్నీ కూడా కలిసి ఆ పేదలకు అండగా నిలిచి పేదలకందరికీ న్యాయం జరిగేంత వరకు కూడా మేము KVPSగా ఈ పోరాటానికి పూర్తి మద్దతు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరోసారి మిత్రులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.